Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. జనసంద్రంగా మారిన కృష్ణపట్నం. కృష్ణపట్నంలో జనాన్ని చూస్తే సోమిరెడ్డి నామినేషన్ కూడా వేయడు. కృష్ణపట్నంలో వైకాపాకు తిరుగులేదని వేల సంఖ్యలో తరలివచ్చిన జనాన్ని చూస్తే అర్థమవుతోంది. కృష్ణపట్నంలో మంత్రి కాకాని ఎన్నికల ప్రచారం. సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరు మండలం కృష్ణపట్నం గ్రామాలలో ఆదివారం నాడు ఎన్నికల ప్రచారం నిర్వహించిన మంత్రి కాకాని. సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరు మండలం కృష్ణపట్నం గ్రామాలలో ఆదివారం నాడు ఎన్నికల ప్రచారం నిర్వహించిన మంత్రి కాకాని. ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని మంత్రి కాకానికి ఆశీస్సులు. ప్రచారంలో పెద్ద ఎత్తున పాల్గొంటున్న రైతులు, మహిళలు, అన్ని వర్గాల ప్రజలు మంత్రి కాకానికి మంగళహారతులతో దీవించిన మహిళలు. మంత్రి కాకాని ఎన్నికల ప్రచారంకు అడుగడుగునా ప్రజలు ఘనస్వాగతం. తమ గ్రామాలలో పూర్తిస్థాయి మౌలిక వసతులు కల్పించిన మంత్రి కాకానికే తమ ఓటు అంటున్న గ్రామాల ప్రజలు. నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజీని అందించిన మంత్రి కాకాని వెంటే ఉంటామంటున్న ముత్తుకూరు మండల ప్రజలు. ఫిషింగ్ జెట్టి నిర్మించిన కాకానిని ఎప్పటికీ మర్చిపోమంటున్న మత్స్యకార కుటుంబాలు. భూములు కోల్పోయిన కుటుంబాలకు ఉద్యోగాలు కల్పించిన మంత్రి వెంటే నడుస్తామంటున్న యువత. సర్వేపల్లిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలమైన శక్తిగా తయారు చేశామన్న మంత్రి కాకాని. సర్వేపల్లి నియోజకవర్గంలో మంత్రి కాకానిని యాభై వేల పైచిలకు మెజారిటీతో గెలిపించేందుకు సర్వేపల్లి ప్రజలు సిద్ధం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.